దానిలో కూరకి సరిపడినంత నూనె వేసుకొని మనం ముందుగా తరిగి ఉంచుకున్న పోపు సామానులు మనం ముందుగా తరిగి ఉంచుకున్న పోపు సామానులను వేసి పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు వేసి కాస్తంత దోరగా వేయించుకోవాలి. దోరగా వేయించుకోవాలి. మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న కంద బచ్చలి కూర ముక్కలు మెత్తగా ఉడికిన తర్వాత ఈ దోరగా వేయించిన ఈ పోపులో త వేయవలెను. పోపు బాగా వేగిన తర్వాత కంద బచ్చలి ముక్కలను అందులో వేయాలి. ఇందులో కొంచెం ఇంగువ వేయవలెను. ఇప్పుడు వేయించి పెట్టుకున్న ఈ కంద బచ్చలి కూర ముక్కలను ఈ పోపులో వేసి బాగా కలియబెట్టి కాసేపు మూత పెట్టి మగ్గనివ్వాలి. ఒక పది నిమిషాల సేపు మగ్గిన తర్వాత దానిని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని దానిపైన కొంచెం ఆవపిండి ఆవాని పెట్టుకుంటే తినడానికి కంద బచ్చలి కూర రెడీ.